ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో కానీ ఇటువంటి సంకేతాలు కానీ మీకు కానీ కనిపిస్తే మరి ఇంట్లో దురదృష్టం వెంటాడుతుంది. ఇది chanakyaneeti ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మనం నివసించే ఇంటిని పవిత్రంగా చూసుకుంటాం. ఎలాంటి నష్టాలు రాకుండా ఉండాలని అన్ని రకాల పూజలు చేస్తుంటాం. కానీ కొన్ని ఆచార వ్యవహారాలు మాత్రం వదిలేస్తాం. ఫలితంగా ఇంటికి అరిష్టాలు సోకుతాయి. దీంతో కష్టాలు చుట్టుముడతాయి. తర్వాత వాటి నుంచి ఎలా గట్టెక్కాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందుకే కొన్ని సూచనలు, సంకేతాలు గమనించి వాటిని దూరం చేసుకుంటే సుఖవంతమైన జీవనం సాధ్యమే. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో కొన్ని సంకేతాలు వివరించాడు. మన ఇంటిని దుష్ట శక్తులు చుట్టుముట్టే క్రమంలో మనకు కనిపించే సంకేతాలను దృష్టిలో పెట్టుకోవాలని ఆయన సూచిస్తున్నాడు. మానవ జీవితమే సమస్యలమయం. అందుకే వాటి నుంచి దూరం కావడానికి పలు మార్గాలు అన్వేషించాలి. జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి తప్పించుకునేందుకు కొన్ని సూచనలు చేశాడు. మన ఇంట్లో ఉండే తులసి మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మన సంప్రదాయంలో తులసి మొక్కకి ఎనలేని ప్రాధాన్యత ఉంది. ఇది ఎండిపోతే మనకు ఏదో ఉపద్రవం వచ్చే అవకాశం ఉందని తెలుసుకోవాలి. ఆచార్య చాణక్యుడి నీతి శాస్త్రంలో దీనికి సంబంధించిన విషయాలు క్షుణ్ణంగా వివరించాడు. తులసి చెట్టు ఎండిపోతే మనకు కీడే జరిగే ప్రమాదం ఉందని గ్రహించాలి. ఇంకో సంకేతం ఏంటంటే ఇంట్లో తరచు గొడవలు జరగడం కూడా పెను ప్రమాదమే. రోజు ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. దీంతో ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. ప్రశాంతత కోల్పోవడంతో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. ఇది ఇంట్లో జరిగే అనర్థాలకు తార్కాణంగా నిలుస్తుంది. అందుకే ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా జాగ్రత్త వహించడం మంచిది. ఇంకా పెద్దల పట్ల అగౌరవంగా ప్రవర్తించడం, మన ఇంట్లో ఉండే పెద్దవారిని ఎట్టి పరిస్థితుల్లో నిందించడం, తిట్టడం వంటివి చేయకూడదు. అలా చేస్తే ఆ ఇంట్లో అదృష్ట దేవత ఉండదనే విషయాన్ని గ్రహించాలి. పెద్దవారితో చెడు స్వభావంతో చూడకూడదు. ఇది కూడా మనకు వినాశనం ఎదురవుతుందని తెలుస్తుంది. అందుకే పెద్దలను మర్యాదగా చూసుకుని వారికి ఎలాంటి బాధలు లేకుండా చూసుకుంటే మంచిది. ఇక ఇంట్లో నిత్యం పూజలు చేయకపోతే కూడా అరిష్టమే. మనం నివసించే ఇంట్లో రోజు పూజలు చేయకపోతే ప్రతికూల వాతావరణం నెలకొంటుంది. దీంట్లో ఆ ఇంట్లో ఉండేవారికి విజయం వరించదు, అనర్థాలు వస్తాయని తెలుసుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రతి ఇంట్లో రోజు పూజలు చేస్తూ మంచి పరిణామాలు చోటు చేసుకునేలా చేసుకోవాలి. ఇలా చాణక్యుడు సూచించిన నియమాలు పాటిస్తూ మనకు శుభాలు జరిగే విధంగా మసులుకోవడం ప్రతి వారికి చాలా చాలా అవసరం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ప్రయత్నించండి తప్పకుండా. ఇంట్లో ఎటువంటి తరచుగా జరుగుతూ ఉంటే మీకు దురదృష్టం రాబోతుందని గమనించి మీరు తగిన అవసరతలను తీర్చుకోవడానికి వెళ్ళండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. Thank you for watching.